ఇప్పటివరకు ఎవరితో అవ్వలే.
ఏది నోచుకోలే.
అంటే
లంచ ఏది నోసుకోలే, బాగోని లంచ, దొంగ లంచ సమితి. ఎందుకు ఏం నోచుకోలేదని అబద్ధాలు చెప్తుందంటే దానికి పైసలు కావాలన్నమాట, ఫేమ్ కావాలన్నమాట. అప్పుడు ఏం చెప్పాలంటే నేను సంసారి గింజని పతిత్తుని, నేను పతిత్తుని పరమాన్నం వండినా తెల్లారి సల్లారతలేదని అబ్బాయిలకు చెప్పింది అనుకో, దాన్ని దెంగనికి క్యూ కడతారు కదా, అందుకని చెప్పి ఏది నోచుకోలేదు, రాసి లేదేమో అని చెప్తుంది. అంటే అంటే ఏం తెలీదు మరి. సంసారి గింజ గుద్దకి తాళం వేసింది అనమాట లంచ, బాగోని లంచ. అది గేదె లంచ. అది ఏం చేస్తుందో తెలుసా? 4 లీటర్లు 10 లీటర్లు పాలు ఇచ్చే లంచ అది, బాగో లంచ. 10 లీటర్లు ఇస్తుంది అనమాట. ఆ 10 లీటర్ల పాలు మాకు ఎక్కడ అమ్మాలో అర్థమైతలేదనమాట. ఈ బాగో మొహం నాకు చెప్పు, నువ్వు ఎందుకు చెప్తున్నావో తెలుసా? అబ్బాయిలు కావాలన్నమాట నీకు. అబ్బాయిలు క్యూలలో వచ్చి నీ మీద పడితే అప్పుడు నీకు సరదా తీరిపోద్ది అనమాట, దూల తీరిపోద్ది అనమాట. ఎందుకయ్యా హైదరాబాద్లో అబ్బాయిలు ఉంటుర్రు అంతగానే ఏం చేస్తుర్రు అనమాట మీ పోరగాళ్ళందరూ? దీన్ని దెంగి పడేయండి, అయిపోతుంది లంచ దాన్ని, బాగా లంచని. నా రిప్యుటేషన్ పడిపోతుంది అంటే నువ్వు ఎక్కడ హీరోయిన్ అమ్మా, ఏ గొంతులో నుండి వచ్చినమ్మా, కుక్క గుద్దలో నుండి వచ్చినవా, మేక పెంటలో నుండి వచ్చినవా, లేకపోతే దున్నపోతు ఉచ్చలో నుండి వచ్చినవా, లేకపోతే కోడి పెంటలో నుండి వచ్చినవా? లంచే, నువ్వు పెద్ద హీరోయిన్, నువ్వు పెద్ద సెలబ్రిటీ. మరి పిల్ల బచ్చగలతో తిట్లు తింటాను, సిగ్గు లేదు, సీమ్ లేదు. మొన్ననే మెచ్యూర్ అయింది అనమాట. అయితే ఇప్పుడిప్పుడు ఇంత ఇంత వచ్చినాయి అనమాట గడ్డలు రాని.
హాయ్ హలో నమస్తే, సెంటిమెంటల్ ఎర్రిపోకుని నేను. అందుకని చెప్పేసి సెంటిమెంట్ గా జనాల్ని మాత్రం ఆడేసుకునే సెలబ్రిటీ అనమాట. నేను ఎవరు అనుకుంటున్నారా? సందులో గొంతులో నుండి వచ్చిన సెలబ్రిటీని. నేను ఇప్పుడు బెట్టింగ్ ప్రమోషన్ చేయనీకి వచ్చిన అదే గేమ్ అనమాట. అదే ఏం గేమ్ అని అనుకుంటున్నారు? కోడాతుల గేమ్ అనమాట. దీంట్లో మీరు పాలా పెడితే రూపాయి వస్తుంది, రూపాయి పెడితే 10 రూపాయలు వస్తాయి, 1,00,000 రూపాయలు పెడితే కోటి రూపాయలు వస్తాయి. ఈ బెట్టింగ్ ప్రమోషన్ మాకు చెయ్యమన్నోళ్ళు నా కోసం క్యూలు క్యూలుగా వచ్చిర్రు. 500 కోట్లు ఇస్తానన్నా కూడా నేను జనాల మంచి గురించి ఆలోచించి నేను ఒక ప్రమోషన్ కూడా తీసుకోలేదు. అంత మంచిగా అనమాట నేను. ఫస్ట్ నేను అన్ని సెంటిమెంట్ పనులు చేసి మీ మీదకు వదిలేను అనమాట. అది ఎట్లా అంటుంటే రోడ్ల మీద పక్క పట్టున్న వాళ్ళకి హెల్పింగ్ చేసిన హెల్పింగ్, ఆ డబ్బులు పెట్టి హోటల్కి దొరకపోయినా, అటు దొరకపోయినా, ఇటు దొరకపోయినా అంత మంచి హెల్పింగ్ చేసిన నేను ఏదైనా ప్రమోషన్ చేస్తే మీరు చూస్తారు, మీరు పెద్ద హెర్రి పుక్కులు అవుతారని చెప్పేసి నేను ఈ ప్రమోషన్ చేయనీకి వచ్చిన. నేను కాకుండా వేరే వాళ్ళు కూడా ఈ ప్రమోషన్ చేస్తారు, దానివల్ల ఇంకెక్కువ క్రైమ్ పెరుగుతుంది అని చెప్పి నేనే ఇన్వాల్వ్ అయ్యి చేసిన అనమాట. ఎట్లా పెరుగుతుంది అంటే రోడ్ల మీద డబ్బులు ఇసేయడం, ఐఫోన్లు ఇస్తామని చెప్పి బ్లాక్మెయిల్ చేసేయటం, లేకపోతే ఒక టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వమని చెప్పటం, ఇట్లాంటివన్నీ చేశారని నేను జాయిన్ అయ్యి ఈ వీడియో చేసి మీకు ఇంకా మంచి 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 చేస్తున్నా నేను. అదే నేను
సందులో గొంతులో సెలబ్రిటీ చూడండి మోకం ఒక. అదే కొంతమంది బట్టే బాసుగాళ్ళు బట్టే బాసు పోరీలు ఎట్లా తయారయ్యారంటే ఎమ్మటే ఏమన్నా అనంగలోనే చచ్చిపోతుర్రు, సూసైడింగ్ చేసుకుంటుర్రు కదా. మీకు చెప్తున్నా చూడండి, నాకున్నన్ని కష్టాలు మీకున్నాయా అని అడుగుతున్నా నేను. నాకు ఎన్ని కష్టాలు ఉన్నాయంటే మస్తు కష్టాలు ఉన్నాయి. గట్లాంటి కష్టాల మధ్యలో కూడా నేను నెట్టుకొని వస్తున్నా. ఎట్లా నెట్టుకొని వస్తున్నా? అందరూ ఎన్ని మాటలు అంటారో తెలుసా నా వెనకాల? నేను ముందు పోతుంటే కూడా ఇదివరకు లంజతనం చేసి దొంగతనం చేసి వేరే వాడు వెనకాల తిరిగిన లంజలు కూడా నాతో మాట్లాడతలేరు. ఇంతకంటే హర్టింగ్ ఉంటుందా? నేనే సూసైడ్ చేసుకోవాలి. మీరు పెట్టే కామెంట్లకి నేను ఎన్ని సూసైడ్ చేసుకోవాలి? ఎట్లా చచ్చిపోవాలి? ఊరేసుకొని చచ్చిపోవాలా? మందు తాగి చచ్చిపోవాలా? లేకపోతే బీర్లో గింత ఇంత ఇష్టం కలుపుకొని తాగి చచ్చిపోవాలా? ఏది చేస్తాలేనే బతుకుతున్నా కదా, మీరెందుకు బతకట్లేదు? మీరెందుకు చచ్చిపోతున్నారు? అరే దేవుడిచ్చింది ఒకటే ఒక లైఫ్ రా, నెక్స్ట్ లైఫ్ ఉండదు మనం చేసే లంగా పనులకి. ఈ లైఫ్ని యూటిలైజ్ చేసుకోండి, బతకండి, ఒకరిని మోసం చేయండి, మీరు మోసపోండి, మీరు ఫెయిల్ అవ్వండి, వాళ్ళని ఫెయిల్ చేయండి, వాళ్ళని నిబ్బలు చేయండి, మీరు నిబ్బ అయిపోండి, వాళ్ళకి మీ తెలివితేటలు కొంచెం పంచండి, వాళ్ళ తెలివితేటలు కొంచెం మీరు లాక్కోండి. ఇవన్నీ చెయ్యండి రా, బాగుపడండి రా. సుఖాలున్నాయి, సంతోషాలున్నాయి, కష్టాలున్నాయి, కన్నీళ్ళున్నాయి ఒక జీవితం అంటే. అంతేగాని మడ్డ గుడిచి పోనీకి రాలేదురా. మీరు ఇట్లా ఇట్లా సూసైడ్ చేసుకొని పైకి పోయిర్రు అనుకో, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఎడం కాలు చెప్పు తీసుకొని పాట పాట కొట్టి కిందకి దెంగుతాడు. అటు ఇటు కాకుండా అక్కడికి పోకుండా ఇక్కడికి పోకుండా దెయ్యాల నాలాగా.
మోహన్ స్మైల్ గారే, నీకు ఒకటే చెప్తున్నా, కరెక్ట్ నువ్వు అమ్మగారికి పోతా నీ.
ఈ ఏక్క నువ్వు పళ్ళు అడిగించుకోరా నీ ఏక్క అన్నయ్య అంటే ముండాగాడివి. మోహన్ టైమీగా గేహం టైమీగా ఈ బుగ్గలు గీ బుగ్గలు అన్ని పాడైపోయాక తంబాకులు తిని క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందిరా బాడ్కావు బట్టె బాసుగా. అది కాదు ఇది కాదు, ఈ గడ్డమేంద్రా గిటికింత గిటికింత గిడ పిలక లెక్క పెట్టుకుంటున్నావు నువ్వు? పెద్ద రాజు డేంజరా, ఎవడికి రా డేంజరు? నీకే డేంజరు. నేను ఇంటర్వ్యూలో కాల్ చేసి రెస్పెక్టబుల్ గా మాట్లాడితే నువ్వేమని మాట్లాడుతున్నావురా అవులా గుద్దాడా? అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇయ్యని కూడా రాదారా? మీ గర్ల్స్కే చెప్తున్నా, మీ గర్ల్స్కే చెప్తున్నా అంటావు కదా నత్తి గుద్దలా అని చూడక. నువ్వు పేరు ఫస్ట్ పలకడం నేర్చుకోరా బట్టే బాస్ మాదర్ చోద్. పోతే జైలు వస్తే బేల్, గివే ఉంటాయి మన దగ్గర. ఏ అది కాదురా, మీరు ఇన్స్టాగ్రామ్ లోకి వచ్చి ఏ పీకుతుర్రా, ఇట్లాంటి మెసేజ్లు ఇస్తున్నారు? మోహన్ స్మైలీగా ఇంకెవడో ఇంకెవడో వాణ్ణి వీడిని పట్టుకొని ఎలా ఆడతావేందిరా నువ్వు? మోహన్ స్మైలీ, అరే నీ ఫోటోకు కూడా దండేస్తారు, మోహన్ స్మైలీ గారి ఫోటోకు కూడా దండేస్తారు, అందరికీ దండేస్తారు రా ఈ ట్రోలర్స్. అవును బరాబర్ ఇచ్చి పడేస్తారు. మీకెందుకురా మీరు మీరు కొట్లాడుకొని మళ్ళీ నువ్వు తీసుకుపోయి వాని డీపీ వేసిన వానికి ఫోటో వేసిన తీసుకుపోయి నీ దాంట్లో పెట్టుకుని గుద్దరేగా.
బలిసే నువ్వేం చేయాలంటే పనికి పో, పనికి పోయి ఫస్ట్ పద్ధతి నేర్చుకో. ఇల్లు వాకిలి అన్నీ కట్టుకొని రెడీగుండు, వదిన వస్తుంది, వదిన చూసుకొని పెళ్లి చేసుకో. లేకపోతే దౌడ మీద దెంగితే సెలబ్రిటీ గిలబ్రిటీ దెంగేస్తుంది.
నడుమే చూస్తే నర్సాపూరు ట్రైన్ అంత.
డైలీగా అందరు ఒకటే ఒక క్వశ్చన్, ఏం క్వశ్చన్ అంటే నీకు పెళ్ళి ఎట్లయితుంది అని. గా పిల్లకు పెళ్ళి ఎట్లయితుంది, ఆ ముసలి లంచాడుకుతోటి డాన్స్ చేస్తుంది, నడుమే చూస్తే నర్సాపూర్ ట్రైన్ ఎంత ఉందమ్ము అని అంటుండు కదా, వాడెంతున్నాడు, తోడంతే ఉన్నాడు దాని తోడంతా. మరి ఇట్లాంటి వాళ్ళని అడగచ్చు కదా మీరు, పెళ్ళి ఎట్లయితుంది గా ముసలోడితో డాన్స్ చేస్తే అని. మరి నన్నే అడగలనా, నేనే బూతులు మాట్లాడుతున్నానా, ఎవరు మాట్లాడతలేరా? మీరు నాశనం అయిపోతారు.